జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
వాసుపల్లి సరిత
ఊరు బాగుపడుతుంది. తర్వాత రాజ్యాంగం ఏంటి, దీని యొక్క ఆవశ్యకత ఏంటి అనేది నేర్పడానికి కోసం మంచి కార్యక్రమం తలపెట్టిన ముందుగా మిత్రుడు సురేష్కి నా అభినందనలు. అలాగే పిల్లల్లో నేను ఇచ్చిన చెట్లు చక్కగా పెంచండి. రేపొద్దున మనకి ఈ గాలి వస్తుందంటే ఆ చెట్ల నుండి వచ్చేది. ఆరోగ్యానికి మంచిగా అందరూ బాగుంటారు, మనం బాగుంటాం, ఊరందరూ బాగుంటే అందరూ బాగుంటాం. Thank you. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు ఈ సురేష్ని ఊరు అందరూ కూడా అభినందించాలి. అలాగే రేపటి రాబోయే తరాన్ని ముందుకు నడిపిస్తున్నందుకు నా మిత్రుడికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
గారు రండి. కుమ్మడి ఉదయకృష్ణ గారు ఇవ్వాలి. తిరుమల్ల చరణ్ సరిత గారు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము.
కార్యక్రమం చేసిన సురేష్ గారికి, ఈ అడ్మిన్ గారికి, మిగిలిన సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇటువంటి గొప్ప కార్యక్రమం చేయాలంటే పెద్ద మనసు కావాలి. అటువంటి మనసు కలిగిన కలిగి చేస్తున్నందుకు చాలా గొప్పతనం. ఇందాక రాజేష్ గారు చెప్పినట్టుగా అందరూ దండలేసి ఏదో కార్యక్రమం చేస్తారు, కానీ ఇటువంటి ప్రజలకు ఉపయోగపడే మంచి పనులు చేయటం అన్నది చాలా పెద్ద మనసుతో చేస్తున్నందుకు వందనాలు. ప్లస్ ఇటువంటి కార్యక్రమాలకు కూడా మనందరం కూడా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతో ఉంది. అలాగే అంబేద్కర్ గారి ఆశయాలను కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే రాజ్యాంగాన్ని కూడా మనం కాపాడుకోవాలి. ఈ అన్నిటి మీద మనం పోరాటం చేయాల్సిన అవసరత కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ గమనించి మనం మన రాజ్యాంగం నిర్మాత ఇది ప్రజలందరికీ నాయకుడు, కానీ ఇది మా ఇది ఎస్సీ ఎస్టీ వాళ్ళకే నాయకుడు అన్నట్టుగా సృష్టిస్తున్నారు. కానీ.
ఈ రోజున గుర్తింపు తెచ్చుకున్నారు. వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒక బహుమతులు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అంబేద్కర్ ఆశయాలను మనం ఏదైతే చెప్పారో దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం మనందరిపైన, ఈ భారత ప్రజలందరిపైన ఉందని చెప్పి, అట్లాగే ఇప్పుడు ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఆర్ఎస్ఎస్ దాని యొక్క భావాలను వ్యతిరేకంగా కూడా ప్రజలందరినీ కదిలించాల్సిన అవసరం ఉంది. కులతత్వానికి మతత్వానికి వ్యతిరేకంగా ప్రజలందరినీ నిలబెట్టి పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఈ రుద్రవరం గ్రామంలో మన రుద్రవరం జైభీం గ్రూపు తరపున ఈరోజు ఇక్కడ వృద్ధులకి, వికలాంగులకి అందరికీ కూడా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా దుప్పట్లు ఇవ్వటం జరిగినది. మరి ఇలాంటి కార్యక్రమాలు మేము గత నాలుగు సంవత్సరాల నుంచి జరుపుకుంటూ వస్తున్నాము. అంతేకాకుండా స్కూల్ పిల్లలకి గత సంవత్సరం ఆరో తారీఖున మామిడి మొక్కలు ఇవ్వటం కూడా జరిగింది. ఆ మొక్కలు పెంచిన వారందరికీ కూడా ఎవరికైతే మంచిగా పెంచి ఉన్నారో వాళ్ళకి ఈరోజు వాళ్ళకి కూడా గిఫ్ట్లు ఇవ్వటం జరిగినది. మరి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు మా గ్రూప్ నుంచే ఈ రుద్రవరం అంతా కూడా ఎస్సీ గ్రామం ఇది అయినా సరే.
ముందుగా అందరికీ జై భీములండి. ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు రుద్రవరం గ్రామంలో ఈ యొక్క వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గ్రామ పెద్దలు, గ్రామస్తులు అందరూ కూడా దాంట్లో భాగమై మన జై భీమ్ గ్రూప్ రుద్రవరం వాళ్ళు ఎన్నో మంచి కార్యక్రమాలు పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు. స్కూల్ పిల్లలకి బ్యాగులు ఇవ్వటం కానీ, స్కూల్ పిల్లలకి బెల్ట్లు ఇవ్వటం కానీ, అలాగే స్కూల్కి కంప్యూటర్ కూడా ఇవ్వటం అనేది జరిగింది. మరి అలాగే వికలాంగులకి, వృద్ధులకి అందరికీ కూడా పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున శీతాకాలం కావున చలి ఎక్కువగా ఉందని దుప్పట్లు కూడా పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది.
రాలే రాలే.
ఇలాంటి ఇలా ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేసుకుంటూ పోవాలని జై భీమ్ గ్రూప్ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రుద్రవరం గ్రామంలో ఈరోజు వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు దుప్పట్ల పంపిణీ చేయటం జరిగింది. ఈ కార్యక్రమం జై భీమ్ మన రుద్రవరం అనే గ్రూపు, ఆ గ్రూపు ద్వారా ఈ కార్యక్రమం చేయటం జరిగింది. అలాగే స్కూల్లో పిల్లలకి పోయిన పోయిన సంవత్సరం మొక్కలు ఇవ్వటం జరిగింది. ఆ మొక్కలు ఇచ్చినప్పుడే చెప్పాము, ఈ మొక్కని బతికిచ్చి పొద్దున ఒకసారి ఒక డబ్బా నీళ్ళు, సాయంత్రం ఒక డబ్బా నీళ్ళు వేసి బతికించండి, బతికిస్తే అది మీకు ఆక్సిజన్ ఇస్తుంది, కాయలు ఇస్తుంది అని చెప్పాము. అలాగే బ్రతికించిన వారి ఇంటికి వెళ్ళి మేము చూసాము. పది మంది బతికి పది మంది చెట్లు మంచిగా బతికిచ్చినారు. వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వటం జరిగింది. జై భీమ్.
గ్రామ కమిటీ జై భీమ్ కమిటీకి, రుద్రవరం గ్రామ కమిటీకి, అట్లాగే దానికి సంబంధించినటువంటి అడ్మిన్ సురేష్ గారికి, కిరణ్ గారు, ఇట్లా ఈ కమిటీకి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ తొంభై ఎనిమిదవ వర్ధంతి ఈ రోజున.
అరవై తొమ్మిది అరవై తొమ్మిది.
సారీ సారీ కట్ చేయమ్మ అది. అరవై అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఒక సామాజిక కార్యక్రమం పెట్టడం అనేది గొప్ప విషయం, గొప్ప అంశం ఇది. అన్ని చోట్ల దండలేసి ఏదో దండాలు పెట్టి వెళ్ళిపోవడం అనే కార్యక్రమం జరుగుతుంది తప్ప ప్రభుత్వ అధికారులు కానీ ఒక సామాజిక కోణంలో ఆలోచించి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరూ కూలీలు చేసుకున్నటువంటి పేదలు వాళ్ళందరూ కూడా దుప్పట్లు పంపిణీ చేయడం అనేది ఒక గొప్ప ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లేలో భాగమే. అట్లాగే చిన్నపిల్లలకు కూడా మొక్కలు పెంచండి, మొక్కలు పెంచాలి, కాలుష్యాన్ని.